Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈ నెల 7న ఆదివారం రోజు ఉదయం 11 గంటలకి కరీంనగర్ పార్లమెంటు కేంద్రంలోని దాసరి విజయ గార్డెన్స్లో నిర్వహిస్తున్న కరీంనగర్ యుద్ధభేరి సదస్సును విజయవంతం చేయాలని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు జక్కని సంజయ్ కుమార్ కోరారు. ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. గత 5 సంవత్సరాలుగా కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధికి దూరంగా ఉన్నదని, ప్రజా సమస్యలపై మాట్లాడేందుకు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని, వారితో పాటు బీఆర్ఎస్ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ హాజరవుతారని, ఇటు సమావేశానికి అంబేద్కర్ వాదులు, బహుజనవాదులు, ఆర్ఎస్పీ అభిమానులు, తెలంగాణ వాదులు, బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు.
స్థాయి యుద్ధభేరి పార్లమెంటు సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు 7వ తారీఖు ఆదివారం రాబోతున్నారు. కాబట్టి సబ్బండ వర్గాలటువంటి ప్రజలారా, ఓటర్ మహాశయులారా, కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి వినోద్ కుమార్ గారికి గెలిపించడంలో భాగంగా మేము సమావేశం ఏర్పాటు చేయబోతున్నాం. దానికి ముఖ్య అతిథిగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రాబోతున్నారు. ఈ పార్లమెంటు గొంతుక, మన ప్రజల గొంతుక వినబడాలని అంటే ఇక్కడ భారత రాష్ట్ర సమితి అభ్యర్థిని వినోదన్నను గెలిపించి కారు గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా మీకు అందరికీ సవినయంగా కోరుకుంటూ మేము ముగిస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈ నెల 7వ తారీఖు ఆదివారం రోజు మరి పార్లమెంటు అభ్యర్థి వినోదన్న గారికి గెలుపు దిశగా అందరము మరి మేధావులు, విద్యార్థులు అందరూ మరి కలిసి మనము ఎంపీ వినోదన్నను పార్లమెంటు పంపిస్తే మన భవిష్యత్తు, మన జీవితాలు, మన పిల్లల భవిష్యత్తు మారుతుంది. మనకు ప్రశ్నించే గొంతుగా మనం అందరము గెలిపించే దిశగా వెళ్ళి మరి ఈరోజు కరీంనగర్లో మరి కారు గుర్తును గెలిపించాలని అందరినీ కోరుకుంటూ వేలాది మంది తరలి వచ్చి సభను సక్సెస్ చేయాలని కోరుకుంటున్నా. జై భీమ్, జై భారత్. కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ గారు సార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
అందరికీ నమస్కారం అండి. ఈ నెల 7వ తేదీన ఆదివారం రోజున కరీంనగర్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ గారి గెలుపు భారీగా ఉండబోతుందనడానికి సంకేతం డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈ కరీంనగర్ జిల్లాలో యుద్ధభేరి పేరుతో దాసరి విజయ గార్డెన్లో కొన్ని వేలాది మందితో ఈరోజు సబ్బండ వర్గాలు, పేద వర్గాలు, బడుగు బలహీన వర్గాలు వీళ్ళందరూ పెద్ద ఎత్తున కరీంనగర్లో జరిగే దాసరి విజయ గార్డెన్లో యుద్ధభేరి సభను విజయవంతం చేయడంలో భాగంగా కరీంనగర్ జిల్లా పార్లమెంటు పరిధిలో 7 అసెంబ్లీ నుంచి పెద్ద ఎత్తున యువత, విద్యార్థులు, యువకులు, రైతులు, కార్మికులు, కర్షకులు, కవులు, కళాకారులు పెద్ద ఎత్తున ఇట్టి సభకచ్చి వినోద్ కుమార్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించి ఒక కరీంనగర్ పార్లమెంట్లో ఒక మేధావిని మనం పార్లమెంట్లో అడుగుపెట్టే దిశగా, ఈ కరీంనగర్ పార్లమెంటు అభివృద్ధి దిశగా ప్రయాణించే దిశలా ఈ కరీంనగర్ పార్లమెంట్లోని 7 అసెంబ్లీలో పెద్ద ఎత్తున యువకులు హాజరై ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మేము భారత రాష్ట్ర సమితి తరఫున మేము విజ్ఞప్తి తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్, జై కేసీఆర్, జై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, జై వినోద్ అన్న.
ఆదివారం దాసరి విజయ గార్డెన్.
ఏడతారు కదా.